రవి software engineer. భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకొని చేరాడు. స్వయం పాకం చేసుకుంటాడు. ఆ రోజు ఆదివారం. పోర్టుకోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. డెబ్బై ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. కాస్త గంప దించవయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత అడిగాడు. పది రూపాయలకు మూడయ్యా చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. నాలుగు తీసుకో నాయనా కట్టలు తీసింది అవ్వ. పది రూపాయలిచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ గంపను తన వైపు ఎత్తి పెట్టుకొని. గంపను పైకి లేపుతూ రెండు కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరాడు రవి. అమ్మయ్య, పది రూపాయలకు ఆరు కట్టలు వచ్చాయి అనుకున్నాడు ఒకింత సంతోషంగా. అవ్వ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసలిదానికి, ఇవాళో రేపో చావబోతోంది, ఇంకా డబ్బు మూటలు కడుతున్నది ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటినుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయపడుతూ ఒక బీరకాయో, రెండు వంకాయలో, ఒక దోసకాయో, చిన్న సొరకాయో లాఘవంగా తీయడం మొదలుపెట్టి ముసలిదాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ల తరువాత ఎప్పటిలాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఎనిమిదేళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారు ఏడుస్తూ వచ్చింది. అవ్వ కంగారుగా అయ్యో నా బిడ్డ, బాబూ కాస్త గంప కిందికి దించు నాయనా అన్నది రవితో. ఏడవకమ్మా, నేనొచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే నా తల్లే, ఇంటికి పోదాం పద అన్నది పిల్లను వాటేసుకొని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ. రవికి అర్థం కాలేదు. ఎవరీ పిల్ల అని అడిగాడు అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతుర్ను వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక కూతురు పురుగుల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన మూడేళ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీదున్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లిగవ్వలేదు. ఎప్పుడూ బయటకు వచ్చి ఎరగని నేను రోజు తెల్లవారుజామునే లేచి పొలాలకెళ్ళి ఇరవై కిలోల కూరలు అరువు మీద తీసుకొని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పారు. నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమాలితే సరే అన్నారు. ఈరోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం కూడా లేకుండా బయటకి పంపించారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రవి నరాలు మొత్తం బిగుసుకుని పోయాయి. రక్తం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలా ఏడుస్తున్నది. మనసంతా ఉష్ణ జలపాతం అయ్యింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు ధారలు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాశ అనే తన వెకిలి మాట వెయ్యి గుణపాలై దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనను తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటకొచ్చి, అవ్వా, ఈ ఐదు వేలు తీసుకొని మనవరాలి ఫీజు కట్టేయ్ అన్నాడు బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని. హంపి, మొహంజదారో శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు కంపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలి చదువు అయ్యేంత వరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా పది రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు గంప పైకెత్తాడు రవి. మర్నాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో ఆరు ఆకుకూర కట్టలు కనిపించాయి.